Nellore rural నియోజ‌క‌వ‌ర్గం ఇప్పుడు రౌడీయిజానికి తావు లేకుండా ప్ర‌శాంతంగా ఉందని నెల్లూరు ఎంపీ, రూరల్ నియోజ‌క‌వ‌ర్గ ఇన్ఛార్జ్ adala prabhakara reddy తెలిపారు. 23వ డివిజన్లోని చలపతి నగర్లో మంగళవారం కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్లకు ఎంపీ ఆదాల శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆదాల మాట్లాడుతూ ఈ డివిజన్లో 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్కు 5 కోట్ల 25 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు చెప్పారు. మరో కోటి రూపాయలు డివిజన్కు కేటాయిస్తున్నామని, అవసరమైతే ముఖ్యమంత్రితో మాట్లాడి మరిన్ని నిధులు తెస్తామని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ను మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి, కార్పొరేటర్లు, వైసీపీ నేతలు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈరోజు మనం 40 లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఈ డివిజన్లో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 5 కోట్ల 25 లక్షల రూపాయల పనులు జరిగినాయి. ఇంకా 1 కోటి రూపాయలు నిధులను ఈ డివిజన్కి కేటున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అవసరమైతే మరిన్ని నిధులు తెచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాను. కోటి రూపాయలు అయితే ఇప్పుడు ఉన్న ఈ నిధులు వాటిని ఇమీడియట్ గా ఇస్తున్నాం. తర్వాత చూసి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గర మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ ఎక్స్టెన్షన్ ఏరియాల్లో అవసరాలు చాలా ఉంటాయి. ఎందుకంటే గతంలో లేఅవుట్లు వేసిన వాళ్ళు రోడ్లు లేకుండా, రైళ్లు తోవకుండా గీతలు గీసి అమ్మిన వల్ల, అందువల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఈ ఎక్స్టెన్షన్ ఏరియాలో వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు లేఅవుట్లు వేసే వాళ్ళందరికీ కూడా కమిషనర్ గారికి కూడా చెప్పాం, ప్రతి లేఅవుట్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు లేనిదే ఆ లేఅవుట్లో ఇళ్ళు అప్రూవల్ ఇవ్వవద్దని కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి కుటుంబానికి అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ ఇళ్లకే చేరడం చాలా సంతోషించదగిన విషయం. మనకి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వలన చాలా వరకు బయట తిరిగే పని తక్కువైంది. ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా, ఏదన్నా ఏది కావాలన్నా మీకు సమీపంలో ఉన్న సచివాలయంకి పోతే పనులు అయ్యే పరిస్థితి ఈరోజు కల్పించబడింది. ఇటువంటి వ్యవస్థ భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. మన రాష్ట్రంలోనే ఈ వ్యవస్థని ఏర్పాటు చేసినందువల్ల కరప్షన్ కూడా బాగా తగ్గిపోయింది.
గతంలో ఏదైనా సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే 200-300 రూపాయలు లేనిదే సర్టిఫికేట్లు వచ్చేవి కాదు. అలాంటిది ఏదీ లేకుండా ఏ కార్యక్రమం జరిగినా కూడా మహిళల అకౌంట్లలో డైరెక్ట్గా చేరవేసే కార్యక్రమం మన ప్రభుత్వంలోనే జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. అభివృద్ధి జరగటం లేదు, ఒట్టి సంక్షేమమే అని చెప్పడం కరెక్ట్ కాదు. సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. ప్రజలందరూ కూడా రూరల్లో ప్రశాంతంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడా రౌడీజానికి తావు లేదు, ఎక్కడా గొడవలకి తావు లేకుండా వీలైనంత వరకు మేము దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.